ఏమి చూసి నిలిసినవయ్యా ఓ రాజన్న, ఎములేని ఎములాడలో ఓ రాజన్న. గుంపు చింతలు చూతివా ఓ రాజన్న, గుండాలు నువ్వు చూతివా ఓ రాజన్న.
పసలగా సేబోయుడా వితో వంటి పతిమేలెందరు వాయిరి వితో వంటి జోడు జోడుగా వాయిరి వితో వంటి జోడు ఇద్దరు వాయిరి వితో వంటి.
సంకన బాలలితే ఓ రాజన్న, సెంపన జేడలితూ ఓ రాజన్న, గండాలు కడతెర్పుమా ఓ రాజన్న. సతగాని వాడళ్లకు ఓ రాజన్న, సర్వీస తెప్పితివా ఓ రాజన్న. సారెడు బియ్యమయ్యా ఓ రాజన్న, సరువల్ల అంటలయ్యా ఓ రాజన్న. నీ గుడి తిరుగోలుగా ఓ రాజన్న, కారంటు బుగ్గలయ్యా ఓ రాజన్న, కోలి కోలికి నల్లలు ఓ రాజన్న.